ఏప్రిల్సామండి రెండు పూట నుంచి రెండు పూట చేస్తున్నామండి జూన్ వరకు చేసుకోమని అన్నారండి బాడీ సొండ్రి అన్ని మీరు ఎత్తిపోతున్నాము ఇంట్లో మాకు ముగ్గురు కొడుకులు ఒక అమ్మాయి అండి పెళ్లి పెద్ద బాబు మన కోయడం ఆ బాబుకి ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి అండి

ఎన్టీ రామారావు గారు ఉండగా ముప్పై రూపాయలు ఇచ్చాడు ముప్పై రూపాయలు ఇచ్చాడు అది నేను డెబ్బై ఐదు రూపాయలు చేసాను తర్వాత రెండు వందలు అయింది అక్కడ నుంచి రెండు వేలు చేశాం అక్కడ నుంచి నాలుగు వేలు చేశాం ఇంకేంటమ్మా ఇప్పుడు ఇది చెరువు ఏంటమ్మా రెండు నెలలో ఉంటుందా

చాలా సంతోషంగా ఉన్నారు ఎందుకంటే ఇప్పుడు నమస్కారం బాగున్నారమ్మా నమస్తే అమ్మా అది కూడా కాదమ్మా ఇప్పుడు ఇక్కడ ఉంటే ఇది కూడా వచ్చాం అందుకే మీరు ఇక్కడ పని నిలిచిపోతుంది ఒకరోజు కూలిపోతుందని ఇక్కడనే ఇమ్మన్నాను మీకు పింఛను ఎక్కడిస్తున్నా కూడా తెలుసుకుంటున్నా ఇంటి దగ్గర ఇస్తున్నారా ఎక్కడ ఎక్కడిస్తున్నారా ఒకసారి ఈ రోజు ముప్పై ఒకటి అమ్మా రేపు ఒకటి అందుకని మీకు కష్టం ఉండకూడదు అని ఒకవేళ సెలవు ఉంటే ముందు రోజు ఇచ్చేస్తుంది అందుకని వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఏమన్నారా చాలా సంతోషం బాగా నీకేంటమ్మా అంటే నీకు కావాల్సిన గేదెలు నీకు కావాల్సిన కిరాణా కొట్టుకోవా నమస్కారా నీ పేరేంటా రాజేష్ నువైనా పింఛన్లు ఇచ్చేది ఎంతమందికి అన్నీ అన్నయ్య ఎంతమంది మొత్తం నువ్వు ఇచ్చేది డెబ్బై మంది ఒక వ్యక్తి డెబ్బై మందికి ఇస్తారా అదే నీ క్లస్టర్లో డెబ్బైకి డెబ్బై మందికి ఎక్కడ ఇచ్చావు ఇప్పటికి ఎండ్ల దగ్గరనే ఇచ్చావా మార్నింగ్ ఇచ్చేసావు ఆరు గంటల స్టార్ట్ చేసావా నేను ఏడుకి స్టార్ట్ చేయమన్నా కదా తెల్లవారు మరి నిద్ర లేడు ఎందుకని చూడటం సరిపోకుండా అంటారు అవునమ్మా అడుగుతున్నాం అలా తెప్పిస్తున్న సమాచారం తెప్పించుకుంటున్నా మీకు ఇస్తున్నారా లేదా ఎవరిన డబ్బులు తీసుకుంటున్నారా అన్నీ కూడా తెప్పించుకుంటున్నా గుర్తు పెట్టుకోవాలి ఇవన్నీ మీకోసం కష్టపడి ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు ఇక్కడ గేట్ వేసుకోండి నీకు నువ్వు ఇస్తున్నావా చూసుకో ఏంట మీరు ఇద్దరు ఇక్కడ ఉన్నారా నేను సుబ్బరాజాను మా సుబ్బ్ర తెలిసిన నాకు ఐడియా ఉంది బాబాయ్ గారి టైం కాడ నుంచి నలభై వేల నుంచి పార్టిపేషన్ తెలుసు నాకు ఐడియా ఉంది అన్ని ఐడియా ఉంది నువ్వు అమ్మా పూర్తించారు నువ్వు భూతించారు ఇట్రా ఈ వీళ్ళు మీకు టచ్ లో ఉన్నారమ్మా న్యూరన్నా మీకు ఐడియా ఉందాయనా కలుస్తా ఉంటాడా ఆయన ఆయన ఈయన లక్షల ముందు అన్ని చెప్పాడు కదా ఆయన చెప్పాడు ఈయన చెప్పాడు ఇంటింటికి వచ్చి చెప్పారు కదా పెంచు ఇస్తాం అన్ని చెప్పారు కదా ఇప్పుడు అన్ని ఇప్పించాలి కదా వాళ్ళు మాకు ఇస్తామ్మా అందుకనే వాళ్ళ ద్వారా అన్ని చేస్తున్నాం నీకు అన్ని బాగా చేయాలని వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పాం ఎప్పటికప్పుడు ఇచ్చాడు అంత నువ్వు ఉండాలా ఎక్కడున్నావు ఇక్కడ ఉండాలా ఆ పెన్షన్ ఇస్తా ఉంటే వీళ్ళు వస్తున్నారా మా వాళ్ళు వస్తున్నారా ఉంటే దగ్గరుండి ఏంటా నువ్వేనా నీ పేరు శ్రీరామ్ మరింత బాగా చేస్తున్నావా ఈ చెరువు ఏంటి విషయాలు ఏంటి ఈ చెరువు సార్ మొత్తం మంది ఆరు ఎకరాలు సార్ ఈ చెరువు అంట దాంట్లో మనకి పని దినాలు వచ్చాయండి మూడు వేల పని దినాలు వచ్చాయి సార్ మీరు కాస్ట్ వచ్చి తొమ్మిది లక్షల ఎనభై వేలు సార్ ఎనభై ఎనిమిది వేలు ఇప్పటికి ఎంత పని అయింది ఇప్పుడు మనకి వన్ వీక్ పని అయింది సార్ ఇది సెకండ్ వీక్ పని జరుగుతుంది సార్ ఎప్పటిలో లోపల పూర్తి చేస్తావు ఈ ఈ మంత్ వరకు ఉంటాయి సార్ మొత్తం జూన్ నెల వరకు జూన్ నెల వరకు ఎంతమంది పని చేస్తున్నారు వన్ ట్వంటీ మెంబర్స్ పని చేస్తారు ఈ ఊర్లో ఈ ఊరిలో సార్ మూడు పేట్రోలు పని చేస్తాను ఈ పింఛన్ వల్ల లాభమేనమ్మా మీకు ఎంతవరకు వెసులుబాటు ఉంది ఎందుకంటే మీరు కష్టపడినా కూడా వంద రోజులు కష్టపడితే మూడు వందల రోజులు రోజుకి ఇస్తారు అంతే కదా ఎంత వస్తుంది మొత్తం కలిసి ముప్పై వేలు వస్తుంది వంద రోజులు పని చేస్తే ఇప్పుడు నేను ఇచ్చేది నలభై ఎనిమిది వేలు ఇస్తున్నా మీకు ఒకరికి నాలుగు వేలు పన్నెండేళ్ళు ఇక అందుకే మీ జీవితాలు బాగుండాలనే కష్టాలున్నా నేను కష్టపడేది మీకోసం కష్టపడుతున్నా సంపద సృష్టించడం ఆదాయం పెంచడం మళ్ళీ ఆదాయాన్ని మీకే ఇవ్వడం పేదవాళ్లకు మీ ద్వారా మళ్ళా సమాజానికి మేలు చేయడం కాబట్టి మీరంతా కూడా చాలా సంతోషమా రాజు యాక్టివ్ గా ఉన్నాడు సూర్యనారాయణ సుబ్బరాజు గారు సూర్యనారాయణ ఇక్కడ ఆయన తర ఆయన కింద పని చేస్తా ఉంటాడు అందరూ అంత బాగా ఇస్తున్నారా నువ్వు పంచాయతీ

దగ్గర దగ్గరగా నేను పదిహేను వేల పది దినాలు ఇచ్చాను సార్ ఏప్రిల్ లో ఒకటో తారీఖు నుంచి ప్రతి మే ఎలా వరకు సార్ ఇంకా ఆల్రెడీ సార్ నీ పరిధిలో మొత్తం అన్ని కాలువలు అన్నీ కూడా అన్ని ఎస్టిమేట్లో వేసుకున్నాను సార్ నీకు ఎందుకు ఎన్ని గ్రామాలు నీకు మొత్తం అది ఒకటే గ్రామం సార్ ఇది ఈ గ్రామం అయితే శుభ్రంగా చేసేయచ్చు కదా ఈ గ్రామం శుభ్రంగా చేయిస్తాను సార్ లాస్ట్ లెక్క నీళ్ళు నిలవకూడదు అవును సార్ కాలువలో నీళ్లు కరెక్ట్గా పోవాలి చివరి భూములకు రావాలి నీ పరిధిలో అవును ఇప్పుడు ఇక్కడ ఈ కొబ్బరి తోటల్లో ఏమేం చేస్తారు ఈ కొబ్బరి చెట్లలో పల్లాల కళ్ళాలు అంటే నీళ్ళు నిలవడానికి అది కాకుండా ఇప్పుడు ఇంటర్ కల్టివేషన్ ఏం లేదు దాంట్లో మంచిది కాదు వాటర్ తక్కువ సాల్ట్ వాటర్లు వేరే పంటలు రావాబరి చెట్లే కాస్తాయి వేరే కొన్ని పంటలు వస్తాయి కానీ అంటే కొద్దిగా లైట్గా ఎంత ఎంతో రాదండి ఇరవై అడుగులు పెడితే మంచి నీరు వస్తుందండి చిన్న తక్కువ వస్తుంది అదే వంద అడుగులు వెళ్ళిపోతే ఉప్పు నీరు వచ్చింది అప్పుడు పోతే వస్తుంది పైనంతా కూడా వరి వస్తుంది కదా మీకు వరి పంట వస్తుంది వరి పంట బాగా మీ గ్రామంలో కోకోయ్యలేదా గడ్డి వేసుకోవచ్చు కదా పశువులకి ఈ అమ్మాయికి ఒకటి గేదెలు పట్టుకుంటారా గేదెలు పట్టుకుంటారు రెండు దానికి ఆర్థిక సహాయం చెప్పి చేపించేసి లాంచ్ చేయండి ఇమీడియట్గా అదే వీళ్ళ ఏదో కారు కొనుక్కుంటా అంట అది కూడా ఇప్పించండి ఎస్ఎస్ ఈఎంఐ కిరాణా కొట్టు పెట్టుకుంటుంది అది కూడా శాంక్షన్ రత్నమ్మ మరి అమ్మ విడుదల చేయండి